ప్రతిరోజు మహిళా దినోత్సవమే నేనైతే చెప్పాలంటే. ఎందుకంటే మహిళలు ఎంతో ఓర్పు, సహనం అన్నిటితో ఉంటూ ఇంట్లో సంసారం అన్నీ కూడా వాళ్ళ పిల్లలు, తల్లిదండ్రుల్ని చూసుకుంటూ అన్ని జీవనం సాగిస్తూ ఆ కుటుంబాన్ని నిలబెడుతూ వస్తున్నారంటే మహిళలకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఇక్కడ మనకి సంబంధించి మన సత్యవతమ్మకైతే ఇంకా కూడా ఇంకా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే సత్యవతమ్మ ప్రతి దానికి కూడా ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించి అయితేనేమి, ఎస్సీకి సంబంధించి ఎక్కువగా అసలు అందరూ మనమందరం మనుషులమే. కాకపోతే ప్రతి దానికి కూడా తెగలకు సంబంధించి చెప్పుకోలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు సివిల్ రైట్స్ డే రోజు ప్రతి దగ్గర కూడా ఎస్టీ కాలనీల్లో మేము తహసీల్దారు మేమందరం కూడా ఈ మీటింగ్ పెట్టినప్పుడు చాలామంది రారు. వాళ్ళకి చెప్తుంటాం మనందరం. ఇప్పుడు మనకి హౌసింగ్ సంబంధించి మన ఈఈ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎస్టీ కాలనీల్లో చాలామందికి ఇళ్ళు లేవు. ఈ నడమధ్య మాకు మన ఎమ్మెల్యే గారు, నిజంగా చెప్పాలంటే మన ఎమ్మెల్యే గారు అయితే ప్రతి ఒక్క పేద ఎస్టీ కాలనీ వాళ్ళందరికీ కూడా ఇళ్ళు రావాలనే ఉద్దేశంతో మన ఈ గారు ఆ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఈ మన హౌసింగ్ సంబంధించి ఎవరు కూడా 1,80,000 రూపాయలు వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళ చేత కట్టిస్తూ వాళ్ళకి లేని ఆధార్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆధార్ అనేది కావాలని మన ఏఆర్డి ఏడుకొండలు అయితే, సత్యవతమ్మ అయితే, మన బషీర్ సార్ అయితే వాళ్ళ చేత కట్టించి వాళ్ళకి ఇల్లు కట్టించడం జరుగుతుంది. అట్లాగే కూడా ఇందాక మన బషీర్ గారు చెప్పినట్టుగా ఎన్ఆర్ఈజీఎస్లో కూడా ప్రతి దగ్గర కూడా మేము ఫీల్డ్ మీద పోయినప్పుడు అక్కడ దాదాపు చాలామంది కూడా కాలనీల్లో కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు జాబ్ కార్డు మేము ఉండి కూడా వర్క్ రాని వాళ్ళు ఉన్నారు. ఎక్కడ కూడా మనకి ఇప్పుడు కూడా నేను అక్కడ మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చూసుకొని వస్తున్నాను. అక్కడ వాటికి సంబంధించి ఎవరినన్నా కూడా ఈ వీటికి నాట్లు వాటికి పోయినా కూడా 100 రోజులు పని కల్పిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా కాలనీల్లో ఉండేవాళ్ళు 100 రోజులు రావాలా, 18 ఏళ్ళు దాటిన అందరికి కూడా 60 ఏళ్ళ లోపల అందరికీ కూడా జాబ్ కార్డు ఇస్తున్నామని చెప్పడం జరుగుతుంది మా పీడీ గారి ద్వారా. కానీ చాలామంది మాకు జాబ్ కార్డు ఉంది, మేము పనులు రావటం లేదంటున్నారు. జాబ్ కార్డు మటుకు తప్పనిసరిగా తీసుకోండి. 100 రోజుల పనికి ఇప్పుడు 300 రూపాయలు 4 గంటలు పనిచేస్తే ఇస్తున్నాము. ఎవరూ పేదోడు ఉండకూడదు అనేదే మన ప్రధానమంత్రి, మన సీఎం గారి ఆదేశాలతోటే మనం అందరం కూడా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మన మండలంలో దాదాపు 13 సచివాలయాలు ఉన్నాయి. 111 మంది మన సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇందాక మన సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఎవరు కూడా ఆధార్ అనేది తప్పనిసరి, ఆధార్ ఉంటేనే ప్రతిదానికి అనుసంధానం అవుతున్నాయి. అట్లాగే వచ్చేసి ఏపీ ఎంఐసి సంబంధించి కూడా మనకి ఎన్నో డిపార్ట్మెంట్ ద్వారా ఈ గిరిజన మత్స్యకారులు అయితేనేమి, ఎస్టీలకి సంబంధించి కూడా చాలా వరకు సహాయం జరుగుతుంది. సబ్సిడీల ద్వారా మన బ్యాంక్ ఉద్యోగస్తులు అయితేనేమి, మన కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ద్వారా అయితేనేమి, అందరూ కూడా మీరు వినియోగించుకోవాలనేది ఇక్కడ చాలామంది మాకు ఇప్పుడు మీలో చాలామంది చేతులు ఎత్తినప్పుడు, అంటే కొంతమందికి ఆధార్ లేదు అన్నప్పుడు తప్పనిసరిగా మీరు సచివాలయానికి వచ్చి మీరు ఆధార్ అనేది చేసుకోవాలా. దాదాపు 18 ఇయర్స్ దాటిన వాళ్ళైతే తప్పనిసరిగా కూడా వాళ్ళకి కొంతమందికి లేవు, వాళ్ళు కూడా Mpdo లాగిన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా మేము ఆధార్ ఇవ్వటం జరుగుతుంది. ఎక్కువగా ఇక్కడ మత్స్యకార ఇసుకపల్లి నేను కొత్తగా వచ్చాను కాబట్టి 5 నెలలు, ఒక 2, 4, 5 నెలలు అయింది. ఇక్కడ ఎక్కువ మత్స్యకారులు ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళకి ప్రతి ఒక్క వివరాలు ఇప్పుడు మనకు సర్వే జరుగుతుంది ప్రతి ఇంటికి కూడా. ఇప్పుడు కూడా ఒక 4 గ్రామ పంచాయతీల్లో నేను సర్వే చేసుకొని వస్తున్నా. మామూలుగా P4 survey జరుగుతుంది, అట్లాగే వచ్చేసి హౌస్ హోల్డ్ సర్వే జరుగుతూ ఉంది. అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా సర్వేలలో అంటే ఇంటి హౌస్ హోల్డ్ సర్వే ఉంటేనే ఆధార్కి అనుసంధానం అయితేనే జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన మహిళలు, మీ కుటుంబాలలో ఉన్న అందరూ కూడా ఆధార్లు తీసుకోండి. అట్లాగే సబ్సిడీకి సంబంధించి కూడా ఇంత ముందర ఇదే ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు చాలామంది, నేను దాదాపు ముత్తుకూరులో చేసే 12 బ్యాంకుల ద్వారా చూసినప్పుడు ఎస్టీలకి అయితే 100% అంటే లక్షకి 10,000 రూపాయలు కట్టాల, 90,000 సబ్సిడీ. ఇది 90% సబ్సిడీ ఉండింది. అట్లాగే బీసీలు 50 అయితేనే, 60 40 అయితేనే అట్లా ఉండి. కానీ నేను చాలామంది చూసా, ఎస్టీలు మాకు మేము తెచ్చుకోలేము ఆ బ్యాంకుల ద్వారా, మాకు ఎస్బీఐ అయితేనేమి, యూనియన్ బ్యాంక్ వాళ్ళకి కూడా వాళ్ళకి పోయి వాళ్ళకి తెచ్చుకోండి, ఆ యూనిట్ ఏదో ఒకటి ఒక కొట్లో పెట్టుకోవాలన్నా, చిన్న బడ్డీ కొట్టు పెట్టుకోవాలన్నా కూడా మీకు శాంక్షన్ ఇస్తామంటే ముందుకు వచ్చేవాళ్ళు లేరు. అట్లా ఇట్లాంటి మనకి ఏఆర్డి సంస్థ ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా, మీరందరూ కూడా అందరు లాంటి వాళ్ళే. ఇక్కడ ఒక తెగ అనేది కాకుండా మనం కూడా అందరూ ఎడ్యుకేటెడ్ కావాలా. మన జిల్లా కలెక్టర్ గారు ఉల్లాస్ ప్రోగ్రామ్ అని ఒకటి పెట్టి ప్రతి ఒక్కడు కూడా రాయడం చదవడం అనేది ఎవరు కూడా రాయలేను చదవలేను అనేది ఉండకూడదు. దాదాపు 75% అయిపోయింది, కానీ 25% ఇంకా లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఉపాధి హామీకి వచ్చేవాళ్ళు జాబ్ కార్డులో ఏలు ముద్రలు వేస్తున్నారు దాదాపు అందరూ కూడా. ఆ ఏలు ముద్రలన్నీ మానేసి సంతకాలతోటే ప్రతి ఒక్కళ్ళు సంతకాలు నేర్చుకోండి. అట్లాగే మన ఏపీఎం ద్వారా, బిఓఎల్ ద్వారా ప్రతిరోజు కూడా మేము 2 గంటలు వాళ్ళకి చదువు రాయాలా, చదవాలా, రాయాలా అనేది కూడా నేర్పించడం జరుగుతుంది. అది మటుకు తప్పనిసరిగా ఇక్కడ వచ్చిన ప్రతి మహిళ కూడా రాయటం, చదవటం నేర్చుకోండి. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా కుటుంబాలు బాగుపడి వాళ్ళ ఫైనాన్షియల్గా వాళ్ళు బాగుపడేటట్టు చేసుకుంటారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచిన దానికి.